కోరకొండ మండలం మధురపూడి గ్రామంలో నీటి కుంటలని నిర్మాణంలో భాగంగా శనివారం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా మధురపూడి గ్రామం పామాయిల్ తోటలో రాజనగరం నియోజకవర్గ శాసనసభ్యులు భక్తులు పెలరామకృష్ణ వారి సతీమణి బత్తుల వెంకటలక్ష్మి ఆయా శాఖల ప్రభుత్వ అధికారులు ప్రజా ప్రతినిధుల సమక్షంలో శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూగర్భ జలాలు పెరిగి భావితరాలకు బంగారు భవిష్యత్తు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇంకుడు గుంతల కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలు జన సైనికులు గ్రామ ప్రజలు భారీగా పాల్గొన్నారు రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం నడుస్తుంది ఒక మంచి ప్రభుత్వం పరిపాలిస్తుంది అనే దానికి ఈరోజు గ్రామీణ వ్యవస్థని అభివృద్ధి చేయడంలో ముందంజలో ఉంది ముఖ్యంగా ఏదైతే ఈ గ్రామీణ వ్యవస్థ గత ఐదేళ్ళగా కూడా వైసీపీ ప్రభుత్వంలో విధ్వంస పాలనకి గురైంది అనే విషయం అందరికీ తెలుసు ఇప్పుడు ఎన్డీఏ కూటమి పాలన వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ గ్రామీణ ప్రాంతాలంతా అభివృద్ధి చేయాలని దృఢ నిశ్చయంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క నిరంతరం శ్రమిస్తూ ఈ గ్రామీణ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని తపనతో ముందుకెడుతుంది ఒక మంచి ప్రణాళికలతో ఎప్పటికప్పుడు ముందుకు వస్తున్నారు ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందడానికి ప్రణాళికల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పంచాయతీల్లో కూడా ఒకేసారి గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామ సభల్లో ఆ గ్రామాల్లో ఉన్నటువంటి అవసరాలు ఇబ్బందులు ఏంటి అనేది గుర్తించడం జరిగింది ఆ తర్వాత నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు అనేది నిర్మాణం చేయడానికి శాంక్షన్ చేయడం జరిగింది ఇప్పటికే మూడు వేల కోట్ల రూపాయలు మనం సిసి రోడ్లు నిర్మాణం జరిగి బిల్లులు కూడా చెల్లించడం జరిగింది మరొక పదమూడు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు నిర్మాణం అనేది నిర్మాణ దశలో ఉంది అదే విధంగా చూస్తే ఈ పశువుల పెంపకంలో ముందంజలో ఉండాలి ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులందరికీ మంచి ఉపాధి దొరకాలని చెప్పి ఈ యొక్క పాడి పరిశ్రమలు అభివృద్ధి చెందాలి ఈ యొక్క పశువులన్నీ కూడా అభివృద్ధి చెందాలని చెప్పి మనం మినీ గోకులాలని ఏర్పాటు చేసి రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా మినీ గోకులాలు ఏర్పాటు చేసుకున్నాం ఇంకా కొన్ని ఇంకా ఏర్పాటు చేస్తున్నారు అదే విధంగా చూస్తే ఈ యొక్క పంటలకి పశువులకి కావలసినటువంటి నీరు ఆయా పొలాల్లో ఉండట్లేదు ఈ చెరువులన్నీ కూడా పూర్తి స్థాయిలో కప్పుబడిపోయిన పరిస్థితులు మనం చూస్తున్నాం ఇవన్నీ గమనించినటువంటి రూరల్ డెవలప్మెంట్ మంత్రివర్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొండిదల పవన్ కళ్యాణ్ గారు బాగా ఆలోచించి రైతులకు పశువులకి ఈ యొక్క నీటి సౌకర్యం ఎలా వస్తుంది అనే దాని గురించి ఆలోచిస్తే ఈ ఇంకుడు ఫామ్ పాంపౌండ్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు ఏదైతే వర్షాకాలాల్లో వర్షాలు వస్తాయో ఆ యొక్క వర్షాన్ని నీటిని అంతటా కూడా మనం నిల్వ చేసుకుంటే భూగర్భ జలాలు పెరుగుతాయి అదేవిధంగా మనకి ఇక్కడ పొలాల్లో కూడా నీరు అనేది కొంచెం అవకాశం అందుబాటులో ఉంటుంది ఒక పురుగుల మందు లేకపోతే ఒక ఏదైనా మందులు ఏదైనా పిచికారీ చేసుకోవాలనుకుంటే వాటర్ ట్యాంకుల ద్వారా ట్రాక్టర్ల ద్వారా ఎక్కడి నుంచో బయట నుంచి తెచ్చుకుని ఈ యొక్క వ్యవసాయ అవసరాల కోసం ఉపయోగించుకుంటున్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి అదేవిధంగా చూస్తే ఆవులు గేదెలకి కూడా నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు దూర ప్రాంతాల నుంచి తెచ్చుకుని పెట్టాల్సి వస్తుంది ఎక్కడైనా బోర్లు ఉంటే తప్ప మన ముఖ్యంగా మెట్ట ప్రాంతం అవడం వల్ల ఈ పశువులకి ఆవులకి గేదెలకి కూడా నీళ్లు ఉండట్లేదు అదేవిధంగా వేసవకాలంలో కానీ చూసినట్లయితే గేదెలకి ఎప్పుడు కూడా వాటికి కడగడానికి వాటికి కాసేపు సేద తీరడానికే కూడా ఈ చెరువులు అవసరం ఉంటుంది ఈ చెరువులు ఎప్పుడైతే పూడికలతో నిండిపోయిందో మనకు తొందరగా ఎండిపోతున్నాయి అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క పాంపౌండ్ కానీ పొలంలో కానీ ఉన్నట్లయితే పశువులు మేసిన మేసి ఆ గేదెలు ఇలా చెరువులో కూడా పడుకోవడానికి అవకాశం ఉంటుంది కాసేపు గేదెలు కడుక్కోవడానికి ఉంటుంది అలాగే ఇక్కడ ఏదైనా పొలంలో చిన్న నీటి అవసరం వచ్చినా సరే ఇక్కడ ఇళ్ల దగ్గర నుంచి బాటిల్స్ ద్వారానే క్యానల్ ద్వారానే నీళ్లు తెచ్చుకుని వాడుకునే పరిస్థితి ఉండదు ప్రతి పొలంలో కూడా నీరు నిల్వ చేయాలి దాని ద్వారా భూగర్భ జలాలు పెరగాలి అనే దానికి మంచి ప్రణాళిక ఈ పాంపౌండ్ అనేది ఇది రైతు మీద ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రైతు చాలా కష్టాలు పడుతున్నారు కాబట్టి రైతుకి సరైనటువంటి ఇప్పటికే వనరులు తగ్గిపోయి గత ఐదేళ్లుగా కూడా గిట్టుబాటు ధర లేకపోవడం అదే విధంగా సరైన దిగుబడి రాకపోవడం రకరకాలుగా రైతు అనేవాడు చాలా నడ్డీ విరిగిపోయిన పరిస్థితిని మనం చూసాం అలాంటి పరిస్థితుల్లో ఇది మళ్ళీ ఈ పాంపౌండ్ కానీ కన్స్ట్రక్షన్ చేయడానికి రైతు మీద కానీ భారం పెడితే ఈ రైతు చేసుకోలేరు అనే ఉద్దేశంతో దేనికి మెటీరియల్ కాంపౌండ్ అదే విధంగా పని దినాలను కూడా జాతీయ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నుంచి ఈ విధమైన పనులు చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఒక మంచి ప్రణాళిక తయారు చేసి ఈ స్కీమ్ని ఇవ్వడం జరిగింది ఆ చుట్టూరు ఉన్నటువంటి మట్టి ఏదైతే ఉందో వర్షం వచ్చినప్పుడు మళ్ళీ ఆ యొక్క మనం ఏదైతే ఇంగిరుగుంట ఏర్పాటు చేసుకుంటున్నామో ఏదైతే పాంపౌండ్ ఏర్పాటు చేసుకుంటున్నామో దానికి నీరు అంతా లోపలికి వెళ్ళిపోకుండా ఉండి ఆ నీరు వెళ్ళిపోయేటప్పుడు మట్టి అంతా కూడా కోతల కింద కోసం మళ్ళీ అది పూడిపోతుందన్న ఉద్దేశంతో ఒక చిన్నపాటి గ్రౌండింగ్ కూడా వేసుకుని ఒక మనం కాంక్రీట్ తో ఒక మట్టితో మట్టితోనే కాకుండా ఏదైనా కంకర్తో వేసుకుని లేకపోతే ఒక గ్రావెల్ లాగా వేసుకుని దాన్ని మనం ఏదైనా చేసుకోవడానికి కూడా దానికి మెటీరియల్ కాంపోనెంట్ కూడా ఇచ్చి సపోర్ట్ చేసి రైతు మీద భారం పడకుండా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం ద్వారా ఈ యొక్క పాంపౌండ్స్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ అవకాశాన్ని రైతులందరూ వినియోగించుకుని మీ పశువులకి మీ పొలాలకి నీరు సరిపడగా మనం నిల్వ చేసుకుని భూగర్భ జలాలు పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాం అదేవిధంగా మీ అవసరానికి అత్యవసర పరిస్థితుల్లో నీళ్లు కూడా ఈ పాం పండ్లలో ఉంటాయి కాబట్టి మీకు అన్ని అవసరాలకు ఉపయోగపడద్దు అని చెప్పేసి